Hi, welcome to Kanvi vlogs. ఇంట్లోనే సింపుల్గా ఆవకాయ లాంటిది చేసుకోవాలంటే ఫస్ట్ మ్యాంగోస్ని కట్ చేసుకొని కారం ఉప్పు చల్లుకొని ఒక బౌల్ వేసుకున్నాక కొన్ని అవేవి తెల్లవాయలు వేయాలి. తర్వాత ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని మెంతులు ఆవాలు పెట్టుకొని వే వేయించాలి దాన్ని టపా టపా అని. ఆయిల్ వే ఆయిల్ అది వేయించాక ఆయిల్ వేయాలి దాంట్లోకి. ఆయిల్ వేసాక దాంట్లోకి కొంచెం ఆవాలు ఆవాలు వేయాలి. ఆవాలు మీకు తర్వాత తెల్లవాయలు వేసుకోండి. తర్వాత ఎండు పచ్చిమిరపకాయలు త ఎండు పచ్చిమిరపకాయలు అప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా, అవి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేయాలి కారం దాంతో. చూడండి ఎట్లా మిక్స్ చేస్తున్నాను. తర్వాత ఆ పౌడర్ని దీంట్లోకి వెళ్ళి ఆ పౌడర్ని దీంట్లోకి వేసి అక్కడ మనం వేయించుకున్నాం కదా ఆ పౌడర్ ఆ పౌడర్ని వేసుకున్నాక బాగా మిక్స్ చేయాలి. చూడండి ఎలా మిక్స్. తర్వాత అది కూడా వేసేయాలి ఆయిల్తో పాటు. అదంతా వేసేసాక again one more time mix చేసుకోవాలి. ఇంత సింపుల్గా రెడీ. బాయ్.